అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మిథున రాశి జాతకులు ఆగస్టు మాసంలో ఒకటవ తేదీన తెల్లవారితే మీ ఇంట్లో జరిగేది ఇదే. మీ జీవితంలో ఇలా జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, వీడియోని చూసి తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా కూడా ఒక చిన్న లైక్ ఇచ్చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ముందుగా వీరి యొక్క తత్వాన్ని గమనిస్తే కార్యదీక్షత ఉంటుంది. అలాగే మంచి చెడులు ఆలోచించినా కానీ పనులు ప్రారంభించే సద్గుణం ఉంటుంది. ఎన్నో రకాలుగా ఆసక్తి ఉంటుంది. అన్ని విషయాలు తెలుసుకోవాలని తాపత్రయం ఉంటుంది. ఎన్నో నిందలు ఆరోపణలు ఎక్కువగా ఉన్న, భారమైన కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉన్న, వాటిని అధిగమించే శక్తి సామర్థ్యం ఎక్కువగా ఉన్న ఈ రాశి జాతకం ప్రకారం చూస్తే కనుక కుటుంబ సభ్యులతో ఈ రోజున విభేదం తలెత్తే అవకాశం ఉంది. నోటిని అదుపులో పెట్టుకోండి, జాగ్రత్తగా ఉండండి. దినఫలాల ప్రకారం తెల్లవారితే ఈ యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటనలు ప్రస్ఫుటంగా జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులు మనస్పర్ధలు తలెత్తే అవకాశాలున్నాయి. కాబట్టి ఈ అంశంలో మిథున రాశి జాతకులు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదండి. జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. కాలం కలిసి రానప్పుడు ఒక అడుగు వెనక్కి వేసి తలదించుకుంటే తప్పేమీ లేదండి. బంధం కోసం తలదించుకోవడంలో తప్పేమీ లేదు. అధిక ధనం ఈ రోజున పొందుకునే అవకాశం ఉంటుంది కనిపిస్తుంది. చిన్న విషయాల్లో టాపిక్ కాస్త పెద్ద పెద్దగా పెరిగి అది పెద్దగా మారిపోయి మీకు తెలియకుండా మాట మాట పెరిగిపోయి అది తీవ్రమైన గొడవకు దారితీసే పరిస్థితులు ఈ రోజున మీకు క్లియర్ అయ్యే అవకాశం ఉంది. ఇది గ్రహచారం, ఎవరు కూడా తప్పించలేరు. ఈ విషయంలో ఈ రాశి జాతకులు మీకు మీరుగా సర్ది చెప్పుకోవడం, తగిన జాగ్రత్తలు ముందుగా ముందుగా తెలుసుకోవడం ఎంతో లాభాన్ని కలుగజేస్తుంది అని చెప్పుకోతప్పదు. ముఖ్యంగా బంధాలను కాపాడడానికి ప్రయత్నం చేయండి. ఆవేశంగా ఉన్నప్పుడు ఒకరిపై ఒకరు అరుచుకుంటూ మీరు సమస్యను మరింత పెద్దదిగా మార్చుకోకుండా ఆవేశం చల్లారాక నిదానంగా మాట్లాడుకోవడమే చాలా ఉత్తమం. ఈ రాశి వారు ఎవరైనా సరే వ్యాపారస్తులు వ్యాపార జీవితంలో చాలా కీలక పెద్ద సమస్యలు ఎదుర్కొంటూ ఆ సమస్యకు పరిష్కారం దొరకటం లేదంటూ నిరాశ చెంది ఉన్నారా, నిస్పృహలో కోరుకొని ఉన్నారా? ఈ రోజున ఆ ఆ సమస్యకు పరి తగు పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. ఈ యొక్క రాశికి చెందిన ఉద్యోగస్తులకి చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఈ రోజున గోచార స్థితి ప్రకారం కనిపిస్తున్నాయండి, చెప్పక తప్పదు. ఉద్యోగ జీవితంలో జరగ కాలంగా ఉన్న శుభాలను మీరు సగర్భంగా ఎదుర్కోబోతున్నారు. ఉద్యోగ జీవితం మీకు మాత్రం ఈ రోజున చాలా ప్రశాంతంగా చాలా వరకు కూడా అనుకూలట్టుగా మారబోతుంది. తోటి ఉద్యోగస్తులు ఇటువంటి మిమ్మల్ని ఎవరైతే కలుపుగోలుగా ఉంచుకున్నారో, శత్రువులుగా భావిస్తూ వస్తున్నారో అటువంటి వ్యక్తులే ఎవరైతే ఉన్నారో ఈరోజు మీతో వారు చాలా సఖ్యతగా ఉంటారు. వారి కష్టాన్ని తెలుపుకుంటారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చే అంశంగా చెప్పవచ్చు.
అలాగే ఈ రాశి వారు చాలా రోజులుగా ఆర్థికపరమైన అంశాల విషయంలో అప్పుల ఊబిలో కూరుకుపోయేటువంటి కనుక ఆ అప్పుల ఊబి నుంచి బయటపడే మార్గం తెలియక సతమతం అవుతూ ఉంటే ఖచ్చితంగా ఆ అప్పుల ఊబి నుంచి బయటపడే మార్గం ఒకరి ద్వారానైతే అందబోతుంది. ఈ రాశికి చెందిన వ్యాపారవేత్తలకు మరొక మంచి ఆఫర్ అయితే ముందుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. భాగస్వాముల వ్యాపారం చేసే వారికి మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలే మీతోటి భాగస్వాములకు ఉండబోతున్నాయని కూడా చెప్పక తప్పదు. ఇది మీ యొక్క వ్యాపారమై ఎంతో ఎన్నో రకాలుగా ప్రతికూల ప్రభావాలను చూపించే అవకాశం లేకపోలేదు. కాబట్టి ఈ అంశంలో చాలా చాలా అప్రమత్తంగా ఎంతో జాగ్రత్తగా చాలా అవసరమని చెప్పవచ్చు. మీ వ్యాపార భాగస్వాములతో మీరు ప్రతి విషయం గురించి కూడా మాట్లాడడం, విడమర్చి చెప్పడం చాలా ఉత్తమం. ఏదైనా సరే రహస్యాలు మీ మనసులోనే ఉంచుకుంటే అది మీ యొక్క వ్యాపార జీవితం పైన ప్రతికూల ప్రభావం అనేది చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఈ రాశివారు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా కూడా పాటించాల్సి ఉంటుంది. తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా మీరు పాటించాల్సి ఉంటుంది. ఈ రాశికి చెందిన గురువులు ఈ నెల ఈ రోజున సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో ఇదివరకు విభేదాల కారణంగా మీరు దూరంగా ఉంటారు. మానసికంగా ఎంతగానో క్షోభ పడుతూ ఉన్నట్లయితే కనుక ఈరోజు వారితో ఉన్నటువంటి గొడవలు అయితే అన్ని విధాలుగా కూడా సర్దుమణిగే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ముఖ్యంగా ఈ రాశి జాతకులు పురుషుల విషయంలో మాత్రం కొంత మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు అయితే మీ యొక్క జీ కుటుంబ సభ్యులతో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే గృహిణులు తిరిగి కెరియర్ని ప్రారంభించాలని చెప్పేసి అనుకుంటున్నారు, అవకాశాల కోసం ఎదురు చూడాలని చెప్పేసి అనుకుంటున్నారు, వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారు, వారికైతే సత్ఫలితాలు అనేటివి కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే ఈ రాశి వారి యొక్క జీవితంలో మిశ్రమ ఫలితాలు కూడా వీరి దీన ఫలితాల ప్రకారం చూడబోతున్నారని కూడా చెప్పుకోవాలి. అలాగే ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా మిత్రులను కానీ శ్రేయోభిలాషులను కానీ చిన్ననాటి స్నేహితులను కానీ కలుసుకోవాలనుకుంటున్నారు. వారిని కలుసుకోవడం విషయంలో చాలా రకాల అడ్డంకులు ఎదురవుతూ వస్తున్నాయి. అటువంటి వారి విషయంలో కూడా మీరు ఖచ్చితంగా చాలా శుభప్రదమైన ఫలితాలు పొందుకునే అవకాశం ఉంది. ఈ రాశి వారు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. కొంతమంది అయితే పని మొదలు పెట్టేశారు, కానీ ఆ పని పూర్తి చేయలేకపోతున్నారు. అయితే మొదలు పెట్టలేని వారు మొదలు పెట్టగలుగుతారు. మొదలు పెట్టిన వారు పని పూర్తి చేసి అవకాశం కల్పిస్తుంది. ఈ విషయంలో మీకు కుటుంబ సభ్యుల నుంచి అలాగే స్నేహితులు సన్నిహితుల నుంచి కూడా ఖచ్చితంగా కూడా శుభప్రద ఫలితాలు అయితే లభించే అవకాశం వస్తుంది. ఈ రాశి వారు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ ఉంటే, రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటే కనుక మీ యొక్క విదేశీ ప్రయాణానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. మీ యొక్క డెసిషన్లో కొంచెం మార్పులు అయితే చేర్పులు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
ఆ ఆఫర్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక ఆఫర్ అయితే ముందుకొచ్చే అవకాశాలు కూడా కనబస్తున్నాయి. అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులు విదేశాల్లో ఉన్నవారు స్వదేశంలో ఉన్నటువంటి వారి యొక్క తోబుట్టువుల నుంచి కానీ, కుటుంబ సభ్యుల నుంచి కానీ, సంతానం నుంచి కానీ, లేదా మీ యొక్క ఫ్రెండ్స్ నుంచి కానీ ఒక శుభవార్తనైతే వినే అవకాశం ఉంది. ఈరోజు దినఫలాల ప్రకారం రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభ కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వానం అయితే అందుకుండడం లేదా శుభ కార్యక్రమానికి హాజరవ్వడం జరుగుతుంది. నూతన వ్యక్తుల పరిచయం ఉంటుంది. మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర వారు పోషించబోతున్నారు. ఇదివరకు ఏ విషయంలోనైనా సరే మీకు సరైన గైడెన్స్ లేక చాలా కన్ఫ్యూజన్లో ఉన్నట్టయితే మీ యొక్క లైఫ్లోకి వచ్చే వ్యక్తి మీకు మంచి గైడెన్స్ అందిస్తారు. మీరు తీసుకునే నిర్ణయాలు మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం ఉన్నాయి. ఈ రాశి వారు విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఏకాగ్రతతో సిలబస్ను కంప్లీట్ చేసుకుంటారు. ఏ విషయంలోనైతే అంటే ఏ టాపిక్స్లో అయితే కొన్ని డౌట్స్ ఉన్నాయో వాటిని క్లారిఫై చేసుకునే అవకాశం ఉంది. ఈ రాశి వారు ఆర్థిక విషయాలలో చాలా రోజులుగా ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉంటే కనుక ఆ సమస్య నుంచి బయటపడే మార్గం అయితే భగవంతుడే చూపించబోతున్నాడని చెప్పవచ్చు. ఈ రాశి వారు చాలా రోజులుగా ఏదైనా సరే అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వ్యక్తులకు కాస్త ఉపశమనం, ఊరట లభిస్తుంది. అలాగే ఎవరైతే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అని చెప్పి ఆలోచిస్తూ అప్లై చేసుకొని లోన్స్ శాంక్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఈరోజు మంచి అవకాశం. డబ్బులు వసూలు కాలేక చాలా కాలంగా ఇబ్బంది పడుతుంటే మంచి అవకాశం, డబ్బు వస్తుంది. ఎక్కడి నుంచి అయినా సరే రావాల్సిన డబ్బు వచ్చేస్తుంది. చాలా మంది మిమ్మల్ని విసిగిస్తూ ఉండొచ్చు, నిరాశ నిస్పృహలో ఉండొచ్చు. రావాల్సిన ధనమైన అడిగిన ధనమైన ఈ రోజున వసూలవుతుంది. అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు గడవబోతుంది. అనుకూల పరిస్థితులు అన్నిటినీ మార్చుకోవడానికి నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. దైవారాధన చేసుకోవడం వల్ల మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కంపల్సరీ దైవారాధన అయితే చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. కాబట్టి శివారాధన, శివుడికి అభిషేకం చేయండి. రేపు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవికి కనకధార స్తోత్రం చదవండి. అలాగే అష్టోత్తరాలు చదువుకోండి. అమ్మవారి అమ్మవారి శ్రీ సూక్తం కూడా చదువుకోండి. మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలి అంటే కంపల్సరిగా మీరు మాత్రం ఈ విధంగా అమ్మవారి అష్టోత్తరాలు చదువుకున్నట్టయితే మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.